హాయ్ అండి, ఇవాళ నేనైతే మునగాకు ఫ్రైడ్ రైస్ చేయబోతున్నానండి. ఇది కావాల్సిన పదార్థాలు: ఆవాలు, పచ్చనిపప్పు, కరివేపాకు, ఒకటి ఒట్టిమిరపకాయ, చిన్న ఉల్లిపాయ అండి, రైస్ ఒక కప్పు, మునగాకండి. మునగాకు చాలా మంచిది కదండి, కంటికి చాలా మంచిదండి మునగాకు. 300కు పైగా రోగాలకి నయం చేస్తుంది మునగాకు. వీక్లీ ఒక 2 టైమ్స్ తిన్నా కూడా, 1 టైం తిన్నా కూడా చాలా మంచిదండి. ఎవరికన్నా కాళ్ళు విరిగిన వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి కూడా చాలా మంచిది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి కూడా చాలా మంచిదండి. కంపల్సరీ ట్రై చేయండి మీరు.
బ్లడ్ బాగా వస్తుంది.
ఇంకా అయితే పెనం పెట్టుకునేద్దామండి. ఆయిల్ అయితే హీట్ చేసుకునేద్దాం.
నయం చేస్తుంది కదా అంజనా.
బ్లడ్ కూడా బాగా పడుతుందండి మునగాకులో, జబ్బులు రాకుండా చేస్తుందండి. కంపల్సరీ మునగాకు తీసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఎగ్ కూడా వేయచ్చండి మునగాకులో. ఫ్రైడ్లో ఎగ్ కూడా ఒక 2 ఎగ్స్ 3 ఎగ్స్ అలా కొట్టుకొని వేసుకుండేయచ్చు. ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా మంచిదండి. నిజంగానే కంటి చూపుకి చాలా మంచిది, క్లీన్గా కనిపిస్తుంది, బ్లడ్ బాగా పడుతుంది. మెయిన్గా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా కరిగిచ్చేస్తుందండి మునగాకు. నా దగ్గరే తీసుకొని వినారండి. నేను అమ్మ మ్యారేజ్ కాకముందు కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు మునగాకు తింటే మంచిదని ఇద్దరు ముగ్గురు అక్క వాళ్ళకి నేనైతే చాలాసార్లు తీసుకొని ఇచ్చానండి. చాలా మంచిది. ఓన్లీ ఫ్రై అయితేనండి, ఓన్లీ మా అమ్మ వాళ్ళైతే చూడండి ఓన్లీ వాటర్తోనే ఉడకబెట్టేస్తారండి మా అమ్మ వాళ్ళైతే. నేను కాస్తంత ఆయిల్ వేస్తున్నాను అంతే, ఎక్కువ వేయకూడదండి దీనికి. ఆనియన్స్, ఆవాలు, పచ్చెనగపప్పు, కాస్తంత కరివేపాకు, ఒకటి ఎండుమిర్చి అండి వేసేద్దాం. కాస్తంతసేపు వేగనిద్దామండి. గట్టిగా వేగితే చాలండి. ఇంకా అయితే మనం మునగాకు వేసుకునేద్దాం. చూడండి ఫ్రెష్గా ఉంది మునగాకు, చాలా మంచిదండి. తొందరగా అయిపోతుందండి మునగాకు, తొందరగా అయిపోతుంది. మార్కెట్లో కానీ ఎక్కడైనా ఒక కట్ట వచ్చి 10 రూపీసే ఉంటుంది, ఎక్కువ కూడా ఉంటుంది. 10 రూపీస్ లేకపోతే 20 రూపీస్, అంతకన్నా ఎక్కువ ఉండదండి.
తక్కువ తక్కువ ధరతోనే మీరు ఆరోగ్యంగా బాగుండొచ్చు మునగాకు తింటే. వీక్లీ వన్స్ కానీ తినండి కంపల్సరీ కుదిరితే. మొత్తం కలుపుకునేసాను. కాస్తంత ఆయిల్ అయినా కూడా చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడైతే మనం నేను చేత్తోనే సాల్ట్ వేయడం అంటే ఇష్టం అండి నాకు. చూడండి, సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను, కొద్దిగానే వేసుకోండి. ఎందుకంటే మునగాకు ఎంత చాలా వేసినా కూడా మునగాకు కొద్దిగానే అవుతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే అదే ఉప్పు అయిపోతుంది ఎక్కువ. ఓకేనండి, కాస్త నీళ్ళు వేసుకోవాలి. మా అమ్మ అయితే అసలు ఆయిల్ కూడా వేయదండి, వాటర్తోనే చేసేస్తుంది. కాస్తంత వాటర్ వేసుకోండి చాలు. మూత పెట్టుకుని వేస్తే బాగా మగ్గిపోద్దండి. బాగా చూడకండి, కలర్ బాగా వచ్చేసింది. ఇంకా ఒక 2 మినిట్స్ ఉడికితే చాలండి. చూడండి, మా పిల్లలైతే ఇవన్నీ ఏం వేసినా వేయకపోయినా కూడా ఓన్లీ సాల్టు, మునగాకు, వాటర్ వేసి బాగా ఉడకబెట్టి ఇచ్చేస్తే తినేస్తారండి. చిన్న అబ్బాయి కూడా అంతే, పెద్ద అబ్బాయి కూడా అంతే, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉంటలు ఉంటలు ఉంటాయి కదా, బాగా వేగితే ఈ ఉంటలు అనేటివి పోతాయి. చూడండి, ఇలా పలుకులు పలుకులుగా వచ్చేస్తుంది. 2 మినిట్స్ అండి జస్ట్ అయిపోద్ది. ఓకేనండి, ఇంకా రైస్ అయితే వేసుకునేద్దాం. వేసుకొని కలుపుకునేద్దామండి. రైస్ రెడీ. చూడండి, చాలా పిల్లలు అయితే చాలా బాగా తింటారండి. అసలు కారం కానీ ఏం కానీ ఉండదు, సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చూడండి, మునగాకు రైస్ అండి, చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ అండి. ఓకేనండి, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. Super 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 super. చూడండి, చూడండి ఇక్కడ మధ్యలో పచ్చని పప్పులు. ఓకేనండి, చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.
గేమ్ ఉంటారు.
బాయ్.
మరీ నాన్న లోపల ఎంత జెలసీ పెట్టుకొని బయట చాలా చేస్తున్నారు.
సబ్స్క్రైబ్.
కానీ.